హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో అలియన్స్ ఎయిర్ లైన్స్ విమానం ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయింది. హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్లాల్సిన అలియన్స్ ఎయిర్ లైన్స్ విమానంలో పైలట్ సాంకేతిక లోపాన్ని గుర్తించాడు. వెంటనే విమానాన్ని శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు దారి మళ్లించారు. విమానంలో 60 మంది ప్రయాణికులు సురక్షితంగా ఉన్నట్లు పైలట్ తెలిపారు. విమానం సేఫ్ గా ల్యాండ్ అవడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు.
రాజనేమో లైవ్ తీస్తున్నాడు, మీడియాకి పెట్టి.
హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో అలియన్స్ ఎయిర్ లైన్స్ విమానం ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయింది. హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్లాల్సిన అలియన్స్ ఎయిర్ లైన్స్ విమానంలో పైలట్ సాంకేతిక లోపాన్ని గుర్తించారు. వెంటనే విమానాన్ని శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో దారి మళ్లించారు. విమానంలో 60 మంది ప్రయాణికులు సురక్షితంగా ఉన్నట్లుగా పైలట్ తెలిపారు. విమానం సేఫ్ గా ల్యాండ్ అవడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. సునీల్.
హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్లాల్సిన అలియన్స్ ఎయిర్ లైన్స్ చెందినటువంటి విమానంలో సాంకేతిక లోపం తలెత్తింది. శంషాబాద్ నుంచి బయలుదేరినటువంటి విమానం కడప జిల్లాకు చేరుకునేసరికి దాంట్లో సాంకేతిక లోపం కారణంగా వెనుతిరిగింది. తిరిగి మళ్ళీ పైలట్ శంషాబాద్ కి మళ్లించారు విమానాన్ని. శంషాబాద్ లో సేఫ్ గా ల్యాండింగ్ చేశారు. ఈ టైంలో ఆ విమానంలో దాదాపు 60 మంది ప్రయాణికులు ఉన్నట్టు తెలుస్తుంది. వాళ్ళందరూ కూడా మళ్ళీ తిరిగి శంషాబాద్ రావడంపై ఊపిరి పీల్చుకున్నారు. మధ్యలోనే ఏమైనా ప్రమాదం జరుగుతుందన్న ఆందోళన వాళ్ళలో నెలకొంది. ప్రస్తుతం వాళ్ళందరికీ కూడా మరో ఎయిర్లైన్స్ లో తిరుపతి పంపించే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. సాంకేతిక కారణాలకు సంబంధించి పూర్తి వివరాలు కూడా తెలియాల్సింది. మరి కాసేపట్లోనే తిరుపతి ఈ రేణిగుంట విమానాశ్రయం ఈ విమానం ల్యాండ్ అవుతుంది అనుకునే సమయంలో మళ్ళీ తిరిగి హైదరాబాద్ చేరుకోవడంపై ప్రయాణికులు కూడా ఒకంత ఆందోళనకు గురయ్యారు. వాళ్ళలో ఒక రకమైనటువంటి టెన్షన్ ఉందని చెప్పేసి చెప్పుకోవాలి. పైలట్ సడన్ గా సాంకేతిక లోపం తలెత్తింది అని చెప్పేసి చెప్పడం ఏమవుతుందో అన్నటువంటి భయం వాళ్ళలో నెలకొంది. ఇక సేఫ్ గా శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో విమానం ల్యాండ్ అవడంతో వాళ్ళందరూ కూడా కొంత రిలాక్స్ అయ్యారని చెప్పేసి చెప్పాలి. తిరిగి వాళ్ళని మళ్ళీ రేణిగుంట పంపించేందుకు మరో ఫ్లైట్ కోసం ఏర్పాట్లు అయితే అక్కడ చేస్తున్నారు. ఆశ.
Right Sunil, thanks for the update.
రాజనేమో live తీస్తున్నాడు, మీడియాకి పెట్టి. రాజనేమో.